ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. వేల సంఖ్యలో కొత్త ఇళ్ల ప్రారంభోత్సవం ఇప్పుడు ఇద్దరు అగ్రనాయకుల మధ్య పెద్ద క్రెడిట్ వార్కి దారితీసింది. అసలు ఈ గొడవేంటి? ఎవరు కట్టిన ఇళ్లకు ఎవరు క్రెడిట్ తీసుకుంటున్నారు? పదండి, ఈ మొత్తం వ్యవహారమేంటో వివరంగా చూద్దాం. ఈ గొడవను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. మనం మాట్లాడుకుంటున్నది ఇద్దరు సాధారణ రాజకీయ నాయకుల గురించి కాదు. చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వాళ్ల మధ్య వైరం ఎంత తీవ్రంగా ఉంటుందంటే దశాబ్ద కాలంలో వాళ్ళిద్దరూ కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇచ్చుకోలేదు. అవును, విన్నది నిజమే. సరే, ఇంత తీవ్రమైన రాజకీయ శత్రుత్వం ఉన్నప్పుడు ఒక ప్రత్యర్థి రెండో వాళ్ల స్కీమ్ని సూపర్ అని పొగిడితే ఏమనుకోవాలి? ఆ పొగడ్త వెనక ఖచ్చితంగా ఏదో వ్యంగ్యం దాగి ఉంటుంది కదా. ఇక్కడ జరిగింది కూడా అదే. ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. ఈ గొడవకు కారణం ఒకే ఒక్క పదం, క్రెడిట్ చోరీ. అంటే ఇది డబ్బు దొంగతనం కాదు, రాజకీయంగా రావాల్సిన పేరును దొంగిలించడం గురించిన ఆరోపణ. ఈ మొత్తం వివాదానికి నిప్పురాజేసిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేసిన ఒకే ఒక్క ట్వీట్. అది మామూలు ట్వీట్ కాదు, ఒక పదునైన వ్యంగ్యాస్త్రం. ఆయనేమన్నారంటే, చంద్రబాబు గారు, మీ క్రెడిట్ చోరీ స్కీమ్ చాలా బాగుంది, చూశారా? ఇది కేవలం ఆరోపణలా లేదు, నేరుగా విసిరిన సవాల్లా ఉంది. సరే, క్రెడిట్ చోరీ అంటున్నారు, బాగానే ఉంది. కానీ దానికి ఆధారమేంటి? జగన్ వాదన ఏంటంటే, ప్రస్తుత ప్రభుత్వం ఈ ఇళ్ల కోసం చేసింది శూన్యం. ఒక్క గజం భూమి కూడా కొత్తగా కొనలేదు, ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు, ఒక్క కొత్త ఇల్లు కూడా శాంక్షన్ చెయ్యలేదు. వాళ్ళు చేస్తున్నదల్లా ఒకటే, మా ప్రభుత్వం ప్లాన్ చేసి కట్టి సిద్ధం చేసిన ఇళ్లకు రిబ్బన్ కట్ చేస్తున్నారు అంతే. ఇవి కేవలం మాటలు మాత్రమే కాదు. జగన్ తన వాదనను నిరూపించుకోవడానికి కొన్ని కాంక్రీట్మైన నంబర్లను కూడా బయటపెట్టారు. ఆ నంబర్ల కదేంటో ఇప్పుడు చూద్దాం. ఇదిగో, ఈ మొత్తం వివాదానికి గుండెకాయలాంటి నంబరిది, 3,00,092. సుమారు 3 లక్ష ఇళ్లు. అంటే ప్రాజెక్ట్ ఎంత పెద్దదో ఆలోచించండి. ఈ ఇళ్ల గురించే ఇప్పుడు ఇంత రగడ జరుగుతోంది. ఇప్పుడు చూడండి, ఈ టేబుల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. జగన్ తన వాదనకు ఇదే అసలు సాక్ష్యమంటున్నారు. ఆయనేం చెప్తున్నారంటే, ఆ 3 లక్షల ఇళ్లల్లో 1,40,000 ఇళ్లు వాళ్ల టైంలోనే ఆల్మోస్ట్ పూర్తయ్యాయట. మరో 87,000 ఇళ్లు స్లాబ్ లెవెల్కొచ్చేశాయి. ఇంకో 66,000 నిర్మాణంలో ఉన్నాయి. అంటే సింహభాగం పని మేమే చేశాం, ఇప్పుడు మీరొచ్చి క్రెడిట్ తీసుకుంటారా అని ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ గొడవ కేవలం ఆ 3 లక్షల ఇళ్లకు మాత్రమే సంబంధించింది కాదు. అసలు తమ ప్రభుత్వ హయాంలో హౌసింగ్ స్కీంలో ఏం సాధించామో కూడా జగన్ గుర్తుచేస్తున్నారు. అందుకే ఈ క్రెడిట్ తమకే దక్కాలని బలంగా వాదిస్తున్నారు.
ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. నెంబర్లు చూస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. వాళ్ల ప్రభుత్వం 31 లక్షలకు పైగా ఇంటి పట్టాలిచ్చిందట. 21 లక్షల ఇళ్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందులో 9 లక్షలకు పైగా ఇళ్లు పూర్తి కూడా అయ్యాయి. అంటే ఎంత పెద్ద స్కేల్లో ఈ ప్రోగ్రాం జరిగిందో మనకు అర్థమవుతుంది. ఇంకో విషయం కూడా ఉంది. వాళ్ళ కమిట్మెంట్కి నిదర్శనంగా జగన్ ఒక ఈవెంట్ను హైలైట్ చేస్తున్నారు. అదేంటంటే అక్టోబర్ 12, 2023 ఒకే ఒక్క రోజున ఏకంగా 7,43,000 ఇళ్లకు సామూహిక గృహప్రవేశాలు చేయించారట. దీన్ని వాళ్ళు ఒక హిస్టారిక్ ఈవెంట్గా చెప్పుకుంటున్నారు. ఈ పొలిటికల్ ఫైట్లో ఇంకో యాంగిల్ కూడా ఉంది. అదే మీడియా. తమకు అనుకూలంగా ఉండే ఎల్లో మీడియాని వాడుకొని తాము చేసిన పనిని కనపడకుండా చేస్తున్నారని, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు. సో ఇది కేవలం ఇద్దరు నాయకుల మధ్య గొడవ కాదు, మీడియా పాత్ర కూడా ఇందులో కీలకంగా మారింది. ఇప్పుడు మనం ఈ కథనంలో క్లైమాక్స్కి వస్తున్నాం. ఇక్కడ ఆరోపణలు రాజకీయాలను దాటి చాలా పర్సనల్ అయ్యాయి. జగన్ తన వాదనను ఈ ఒక్క పవర్ఫుల్ వాక్యంతో ముగించారు. ఇతరుల కష్టాన్ని తన గొప్పతనంగా చెప్పుకునేవాడు నాయకుడు కాదు, నాటకాల రాయుడు. ఇది చాలా పదునైన మాట. అంటే ఈ వివాదం ఇప్పుడు కేవలం ఒక పొలిటికల్ డిఫరెన్స్ కాదు, అసలు నాయకుడంటే ఎవరో, అతని నైతికత ఏంటి అనే ప్రశ్నగా మారిపోయింది. చివరిగా ఈ మొత్తం వ్యవహారం మనందర్నీ ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్నను మిగిల్చింది. రాజకీయాల్లో ప్రభుత్వాలు మారడం సహజం. మరి పాత ప్రభుత్వం మొదలుపెట్టిన పనిని కొత్త ప్రభుత్వం పూర్తి చేయడమనేది అభివృద్ధి కొనసాగింపవుతుందా, లేక క్రెడిట్ దొంగతనమవుతుందా? ఆ గీత ఎక్కడ గీయాలి? దీని గురించి ఆలోచించాల్సిందే.